Welcome to PDR news. Congress party ఎన్నికలకు ముందు ఇచ్చిన రైతు భరోసా హామీని వెంటనే అమలు చేయాలని, రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు 12,000 రూపాయలు ఇవ్వడం ఏమిటని BRS పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ మొగల్ల శ్రీనివాస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై రాస్తారోకా నిరసన కార్యక్రమం చేపట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ BRS party working president KTR పిలుపు మేరకు భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఆదేశానుసారం BRS పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. 6 గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వానాకాలం ముగిసిన యాసంగి కాలం వచ్చినా ఇప్పటి వరకు రైతుకు రైతు భరోసా చెల్లించలేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు ఎకరాకు 12,000 రూపాయలు కాదు 15,000 రూపాయలు రైతు భరోసా చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సురకంటి వెంకటరెడ్డి, పడమటి మమతా నరేందర్ రెడ్డి, డేగల పాండు, వంగల వెంకన్న, ఎండి అఫ్రోజ్, తుమ్మల వెంకటరెడ్డి, మద్దెల మంజుల నాగరాజు, కోమరిల్ల సంజీవ్ రెడ్డి, కోమరిల్ల బాలకృష్ణారెడ్డి, కొండూరు వెంకటేశం, కీసర్ల సత్తిరెడ్డి, ఢిల్లీ మల్లారెడ్డి, చేకూరి గోపాల్, ఐటిపాముల ప్రభాకర్, బోడిగే లింగస్వామి, పోలేపాక సత్యనారాయణ తదితరులు నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఒక రైతే రాజు అనేసేసి మనం వాళ్ళని పొగుడుకొని ప్రతి దాంట్లో వాళ్ళని వాడుకొని ఇది చేసి రైతులకే ఈరోజు అన్యాయం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈ పాలన తీసుకొచ్చిందే ఫస్ట్ రైతుల కోసం కేసీఆర్ గారు తీసుకొచ్చిండ్రు. అలాంటి కేసీఆర్ గారిని మనం పోగొట్టుకొని ఈరోజు బాధపడడం తప్పితే ఇంకొకటి లేదు. ఆయన ఇస్తా అన్న 15,000 ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి 15,000 ఇవ్వాలనేసేసి మేమందరం ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. అది అమల్లోకి రావాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఇంకొకటి, మహిళలకు కూడా ఎన్నెన్నో హామీలు ఇచ్చారు, ఇంతవరకు ఏ హామీ కూడా జరగలేదు. అలాగనే అవి కూడా అమల్లోకి పెట్టాలి, హామీలను ఇచ్చినాయన్ని చేయాలి జనాల కోసం అనేసి కోరుకుంటూ ఉన్నాము. ఇది అయ్యేదాకా మేము ఇలానే ధర్నాలు చేస్తాము. ఇనాలే జనాలకు.
కేసీఆర్ గారు ఎకరానికి 10,000 మాత్రమే ఇస్తున్నారు చేతగాని ప్రభుత్వం. మేము వస్తే 15,000 ఇస్తాం. 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు, మేము వస్తే 2 లక్షలు చేస్తాం. పంటకు అందరు రైతులంతా 3 పంటలు పండించుకుంటుంటే 2 పంటలకే ఇస్తుండే ఈ సన్నాసి, నేను వస్తే 3 పంటలకి ఇస్తా అన్న సన్నాసి. మరి ఇవాళ 15,000 రూపాయలు ఇస్తా అన్నావు కదా, ఎకరానికి 12,000 ఇస్తా అని నిన్న శుద్ధ పూసలాగా వచ్చి మెల్లగా మీడియా ముందట ఎందుకు చెప్పిపోయినావు అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి 15,000 రూపాయలు తప్పనిసరిగా రైతులకు ఇవ్వాల్సిందే. గతంలో కూడా బీజేపీ ప్రభుత్వం రైతులను గోసపుచ్చుకొని క్షమాపణలు చెప్పింది. కాబట్టి మీరు కూడా రైతులకు ఇచ్చిన హామీలు, తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి మీరంతా బేషరతుగా అందరూ ముఖ్యమంత్రితో సహా స్థానిక ఎమ్మెల్యే గారితో సహా అందరూ కూడా రైతులకు తెలంగాణ ప్రభుత్వానికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని.
ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో BRS party working president KTR గారి ఆదేశాల మేరకు, మన గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి సూచనల మేరకు ఇవాళ వలిగొండ పట్టణ కేంద్రంలో మరి రైతాంగం కోసం, తెలంగాణ రైతుల కోసం మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మరి ఏ రకంగానైతే రైతు భరోసా కింద 15,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పిరో ఆ మాట ప్రకారం నిలబెట్టుకొని రైతులందరికీ బేషరతుగా 15,000 రూపాయల రైతు భరోసా వెంటనే అమలు చేయాలని వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఒకసారి తెలంగాణ ప్రజానీకం, రైతాంగం మూడు ఒకసారి ఆలోచన చేయాలి. కవులు, కళాకారులు, మేధావులు ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతం ఏ రకంగా మరి ఈ మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఇవాళ ఒక రాక్షస ప్రభుత్వం నడుస్తుంది. ఇవాళ గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్ది అన్ని రంగాలలో మరి అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇవాళ అర్థమవుతుంది ప్రజలకు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక మరి ఆనాడు ప్రతి పంటకు బోనస్ ఇస్తాన్నాడు, అన్ని పంటలకు 500 రూపాయల బోనస్ ఇస్తాన్నాడు. ఇవాళ బోనస్ మొత్తం ఎగబెట్టిండు. ఇవాళ రైతులకు రైతు భరోసా కేసీఆర్ ఏమిస్తుండా? 10,000 ఇస్తుండు. మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తాన్నాడు. బిచ్చమేస్తుండు కేసీఆర్ అన్నాడు, మేము 15,000 ఇస్తాన్నాడు. ఇవాళ ఎక్కడ పోయిండు రేవంత్ రెడ్డి అనే దొంగనని అడుగుతున్నాం. ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇవాళ జోకర్ల లెక్క అయిపోయారు. ఇవాళ మంత్రులు మొత్తం ఒక జోకర్ల మాదిరిగా ఇవాళ ఒకరి మాటకు ఒకరికి పొంతన లేకుండా మాట్లాడుతున్నారు. ఒక మంత్రి అంటాడు ఇవాళ రైతు బంధు అవసరం లేదు, బోనసే కావాలంటున్నారు రైతులు అంటుండు. ఎక్కడనో ఒకసారి సమాధానం చెప్పాలి. ఇవాళ 11 విడతలుగా మరి 72,000 కోట్ల రూపాయలను, వేల కోట్ల రూపాయలను ఇవాళ రైతుల ఖాతాలోకి వేసి మరి 27,000 కోట్ల రూపాయలను రైతు రుణమాఫీ చేసిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఒకసారి ఆలోచన చేయాలి తెలంగాణ రైతాంగం మొత్తం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ పేరు చెప్పి, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఇవాళ నిజంగా ఒక దుర్మార్గమైన పాలన నడుస్తుంది ఈ తెలంగాణ ప్రాంతంలో. ఖచ్చితంగా ఆనాడు రజాకారులకు ఏ గతి పట్టిందో, ఆనాడు రజాకారులను ఏ రకంగా తరిమి కొట్టినామో, ఆనాడు నైజాం రాజుని ఏ రకంగా తరిమి కొట్టినామో, ఆనాడు బ్రిటిష్ వాళ్ళని ఏ రకంగా తరిమి తరిమి కొట్టామో, రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు ఈ రేవంత్ రెడ్డి గ్రామాలకు వస్తే తరిమి కొట్టే రోజు దగ్గరనే ఉన్నాయి బిడ్డ, ఖబర్దార్. ఒకసారి ఆలోచన చేయాలి. రైతులకు ఇచ్చిన హామీలు, పేద ప్రజలకు ఇచ్చిన హామీలు, ఇవాళ అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల కోసం, రైతుల కోసం, అట్టడుగున్న పేద ప్రజల కోసం, బడు బలహీన వర్గాల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మీ మెడలు వంచైనా సరే, ఇచ్చిన హామీలు నెరవేరేదాకా మిమ్మల్ని వేటాడతాం, వెంటాడతామని సందర్భంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ.
మేరకు రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి విధానాన్ని నిరసిస్తూ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాల పిలుపులో భాగంగా ఇవాళ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వలిగొండలో ఈరోజు రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. ఎన్నికలకు ముందు రైతు బంధు కేసీఆర్ గారు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు రైతులకు పెట్టుబడి కార్యక్రమం, రైతు బంధు కార్యక్రమం ఇస్తే 10,000 రూపాయలు ఏంది బిచ్చమేసినట్టు ఇవాళ మా ప్రభుత్వం వస్తే సోనియా గాంధీ గారి మాట మరి ఇందిరమ్మ రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని నిలువున ముంచింది. వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు ఇస్తే 10,000, డిసెంబర్ 9వ తారీఖు అయితే 15,000 అని చెప్పి సంవత్సరమైంది. వానకాలం రైతు బంధు మరి రైతు బంధుని ఎగ్గొట్టి ఇవాళ వాళ్ళందరూ రైతులందరూ కూడా యాసంగి పంటగా ఇస్తారేమని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తుంటే వాళ్ళకు 15,000 కాదు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అనేది రైతుల్ని దగా చేయడమే, మోసం చేయడమే. ఇవాళ రైతులు చాలామందిని కలిసి మాట్లాడినాం, రైతులు మాట్లాడుతున్నారు మమ్మల్ని మరి మాయ చేసి మభ్యపెట్టి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ 12,000 కూడా ఇస్తున్నటువంటి నమ్మకం లేదు. వీళ్ళు కేవలం లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్, లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే అవుతున్నాయో ఆ ఎన్నికల బయటపడడం కోసమే ఈ రకమైన హామీ ఇస్తున్నారు తప్ప మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, ఇవాళ కేవలం 50% మంది కూడా రుణమాఫీ చేయలేదు. ఈ రైతు భరోసాలు కూడా సాగుకు యోగ్యమైన భూమికే ఇస్తామని చెప్తున్నారు. దాంట్లో ఏం తిరకాస్తుందో అర్థం కాదు. ఎంతమందికి ఇస్తారో, ఎవరికి ఇస్తారో, ఎవరికి ఇయ్యరో అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో రైతాంగం ఉన్నది. కాబట్టి ఇవాళ ఈ రైతాంగాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పిలుపునిస్తున్నాం. పోరాడకపోతే ఈ ప్రభుత్వం అబద్ధాల కోరు, దగా కోరు ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా పోరాడడం కోసం మీరు ముందుకు రావాలి. మీ వెంట ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం. రైతులకు నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా నిలబడుతుంది ఈ సందర్భం తెలియజేస్తూ రైతాంగం అంతా పిడికిలెత్తాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.